ఇక్కడ వీటన్నిటి.
Hi, hello, welcome back to our channel Devasena from Bezawada. After మనం అమ్మవారు వచ్చింది మా పెద్దమ్మ లాలసాకి, తర్వాత మా మిస్సెస్కి. అమ్మవారు నెల 10 రోజులు దగ్గర దాకా ఆ తల్లి శాంతించిన తర్వాత మేము గంగానమ్మ గుడిలో మరి అమ్మవారికి ఇవ్వాల్సిన పొద్దున్నే లేచి అన్నం అవన్నీ ఉండేవండి. అన్నం వండుకుని మడి కట్టుకుని అన్నం వండుకుని పెరుగు వేసి కలిపి ఉల్లిపాయ ముక్కలు, బెల్లం, అంటే సాంప్రదాయాలు పాటించాలి, సాంప్రదాయం ప్రకారమే జరగాలి. ఇవన్నీ కూడా ఆ తల్లికి తీసుకెళ్తున్నాం. అలాగే మనం రెగ్యులర్గా ఆ తల్లికి పెట్టే మనం ప్రతి సంవత్సరం సంక్రాంతికి పెట్టే అమ్మవారికి పెట్టే చీర సరే గంగానమ్మ తల్లికి పెడుతున్నాం. చీర జాకెట్ ఉన్నాయి తీసుకున్నాం తల్లికి రెడీగా. చీర జాకెట్, కేజీ పావు బియ్యం, పసుపు, కుంకుమ, అలాగే కూరగాయలు అన్నీ కలిపి కేజీ, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, బెండకాయలు అన్నీ కలిపి కేజీ. దీంట్లో ఏంటంటే 2 డజన్ల గాజులు, నెయ్యి ప్యాకెట్ చిన్నది ఒకటి, బెల్లం, చింతపండు, ఇవన్నీ తీసుకుని ఆ తల్లి గుడికి వెళ్దాం. వెళ్ళి దర్శనం చేసుకుని ఆ తల్లికి అవన్నీ పెట్టి పెరుగన్నం, ఈ పెరుగన్నంకి విస్తరా, పెరుగన్నం, ఉల్లిపాయలు, బెల్లం. మనం బయలుదేరదాం. బయలుదేరదాం రండి. అదిగోండి, మన ఇక్కడ ఫేమస్ గంగానమ్మ దేవస్థానానికి వచ్చాం. మొక్కులు తీర్చుకున్నాం అమ్మకి, ఆ మొక్కులు తీర్చుకున్నాం. చక్కగా బ్యాక్ అవుతున్నాం. అంటే లోపల గర్భగుడిలో ఎందుకని తీయలేదు ఆ తల్లి దేవస్థానం.
దేవుడికి అంత కదా తినండి.
ఇప్పుడు రిటర్న్ అవుతున్నాం. అంత వర్షం ఉంది బయట, అందుకని కారు లోపల నుంచి తీస్తున్నాం.
అవి
హాయ్ ఫ్రెండ్స్, అమ్మవారికి పెట్టే వేడి నైవేద్యం, చద్ది నైవేద్యం సాంప్రదాయాలు అవి మనం ఎన్ని తరాలు గడిచినప్పటికీ ఇప్పటికీ సాంప్రదాయాలు అనేవి పాటించాలి. పైనుంచి వచ్చే ఆచార సాంప్రదాయాల్ని కంపల్సరీ పాటించాలి. అందులో ప్రధానమైనది అమ్మవారికి పెట్టే వేడి నైవేద్యం, చద్ది నైవేద్యం. అంటే ఇదివరకు ఇలా అన్నం వండి చద్ది నైవేద్యంగా ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారంటే అది టెంపుల్లో ఇచ్చేస్తున్నారు. ఈ వేడి నైవేద్యం అని చద్ది నైవేద్యం అంటే ఇదివరకు తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంత చాలామంది వద్దు అనటం వల్ల ఈ ఆచార సాంప్రదాయాన్ని కొనసాగించడానికి మనం వాటిని టెంపుల్లోన ఇస్తున్నాం. అమ్మవారికి చీర జాకెట్టు అంటే మన సాంప్రదాయం ప్రకారం ఎవరి పైనుంచి వచ్చిన ఆచారాల ప్రకారం వాళ్ళు ఆ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఆ చీర జాకెట్టు గాజులు అవన్నీ అమ్మవారికి ఇవ్వటం ఇది ప్రధానం. అంటే మనం ఒక ఇండియన్ ట్రెడిషన్ ప్రకారం కొన్ని మనం ఎంతైనా ఇవి పాటించి తీరవలసిన ఆచారాలు అన్నమాట. ఇటు మనం అంటే మనం కొన్ని కొన్నిసార్లు మర్చిపోవటం కానీ అలాంటివి జరగకూడనివి ఇవన్నీ. ఇప్పుడు ఆ అమ్మవారికి పెట్టాల్సిన ఆ చీర వాటితో పాటు ఈ వేడి నైవేద్యం గంగానమ్మ తల్లి గుళ్ళో ఇవ్వచ్చు. ఇవి మేము ఈ సంవత్సరం ఏం చేసామంటే వేరే ఎక్కడో వేరే వాళ్ళకి ఇలా ఇవ్వటం, వాళ్ళు అది మరి చీర కట్టుకున్నారా కట్టుకోలేదా అది ఏమైందో మరి మాకు ప్రతి సంవత్సరం ఆనవాయితీ పైనుంచి వస్తున్నది. తల్లి పేరుతో మేము ఏం చేస్తామంటే చీర జాకెటు గాజులు ఆ చీర కుట్టుకునే నిమిత్తం కొంత, అదేవిధంగా విడిగా వండకుండా బియ్యం కూరలు చింతపండు ఇలాంటివన్నీ పెట్టేసి ఆ కవర్లో ఇచ్చేయటం జరుగుతుంది. ఈ ఇయరు ఇక్కడ మన ప్రిన్సెస్లో ఎవరు దొరక్క మనం ఎక్కడో ఇచ్చుకున్నాం. మన అంటే సాంప్రదాయం, మనం పైనుంచి వస్తున్న ఆచారం. మరి ఆ తల్లి ఈ సంవత్సరం మాకు మా పెద్ద అమ్మాయికి వచ్చింది ముందు అమ్మవారు, తర్వాత 15 days after మా మిస్సెస్ కూడా రావటం జరిగింది. మేము అప్పుడు దండం పెట్టుకున్నాం. ఆ తల్లికి కంపల్సరీగా నెరవేర్చవలసిన ఆచారంలో అమ్మవారు వచ్చినప్పుడు మనకి ఈ ఎలా పెద్దవాళ్ళు అది చెప్తారు, డాక్టర్స్ కూడా అదే చెప్తారు. మనం ఏ చక్కగా ఆ తల్లి పథ్యం చేస్తూ చక్కగా ఆ తినాల్సినవి తింటూ ఈ తల్లికి అందవలసిన వేడి నైవేద్యం చద్ది నైవేద్యం అనేది ఆ తల్లి గుళ్ళో అందించాలి. అందుకోసమే ఇవాళ గంగానమ్మ తల్లి గుడికి వెళ్ళటం జరిగింది. వెళ్ళి నెల 10 రోజుల తర్వాత ఆ తల్లికి మేము దండం పెట్టుకుని పొరపాటు చేశాం తల్లి అని చెప్పేసి ఆ తల్లికి రెగ్యులర్గా ఇచ్చే ఆ చీర జాకెట్టు ఆ బియ్యం కూరలు ఆ కవర్తో పాటు రాత్రి శుభ్రంగా ఈ బియ్యం ఇవన్నీ కూడా పక్కన పెట్టుకుని పొద్దున్నే లేచి ఈవిడ స్నానం అయిపోయిన తర్వాత ఆవిడ శుభ్రంగా మడి కట్టుకొని అన్నం వండి అన్నంలో తల్లికి ఇచ్చి ఆ తల్లి గంగానమ్మ తల్లికి పెరుగన్నం, ఉల్లిపాయలు, బెల్లం ముక్క అవి ప్రధానమైనవి అన్నమాట. మేమేం చేసామంటే అన్నంలో అన్నం వండేసి బియ్యం అన్నం వండి 2 ఆకులు అన్నంతో పాటు ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ కట్ చేసుకుని ముక్కలు, బెల్లం ముక్క తీసుకెళ్ళి ఆ ఆకులో శుభ్రంగా ఆ పెరుగన్నం బాక్స్ ఆకులో పెట్టారు. విడిగా బెల్లం ముక్క, తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు పెట్టి తల్లికి నైవేద్యం పెట్టి విడిగా మనం అరటిపళ్ళు, పళ్ళు, పూలు, కొబ్బరికాయ అవి తీసుకుని వెళ్ళి ఆ తల్లికి మొక్కు తీర్చుకున్నాం అనమాట. ఇవేంటంటే ఈ ప్రధానమైనవి. ఏ మనిషి ఏ కాలంలో ఎటువైపు ఎంత దూసుకెళ్ళినా, ఈ ఏదో రాకెట్లు ఏదో అనుకుంటాం మనం, ఎంత దూసుకెళ్ళినా ఇలాంటి సాంప్రదాయాలు పాటించాల్సిన అవసరం, పాటించవలసినవి ఇవి. పైనుంచి వచ్చిన సాంప్రదాయాలు ఖచ్చితంగా పాటించాల్సినవి అవి. ఈసారి నుంచి మేమేమనుకుంటున్నామంటే ఎవరు దొరకపోతే ఆ తల్లి గుళ్ళోనే, గంగానమ్మ తల్లి గుళ్ళోనే ఈ సాంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం కొనసాగిద్దాం అనుకుంటున్నాం. అది.